అఖండ తాండవం ఇప్పుడు all over world hot topic అవుతోంది. సూపర్ డూపర్ రెస్పాన్స్ రాబట్టుకుంటోంది. Balayya high energetic performance, Boyapati direction వెరసి అఖండ సినిమాలోని ప్రతి సీన్కు ఆడియన్స్ ఎంజాయ్ చేయడం కనిపిస్తోంది. అందులోనూ యాక్షన్ సీన్స్లో అయితే సగటు ప్రేక్షకుడికి గూస్ బంప్స్ రావడం కామన్ అనే టాక్ వస్తోంది. చిన్న చిన్న మైనస్లు, లాజిక్స్ పక్కకు పెడితే సినిమా బిగ్ హిట్ అనేలా యునానిమస్ టాక్ వస్తోంది. దీంతో అఖండ టూ మూవీకి బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ వచ్చినట్టుగా తెలుస్తోంది. బాలయ్య కెరీర్లోనే ఇదో రికార్డుగా మేకర్స్ నుంచి టాక్ వస్తోంది. బాలయ్య ఫ్యాన్స్ కు మరో లడ్డూ లాంటి అప్డేట్ ఇచ్చారు బోయపాటి. అఖండ టూకు సీక్వెల్ గా అఖండ త్రీ కూడా ఉండనుందంటూ హింట్ ఇచ్చారు. అఖండ టూ సినిమా చివర్లో జై అఖండ పేరుతో నెక్స్ట్ సీక్వెల్ కు లీడ్ ఇచ్చారు. దీంతో బాలయ్య అభిమానులు ఖుషి అవుతున్నారు. జై అఖండ అంటూ అప్పుడే సంబరాలు మొదలెట్టేశారు.